ప్రధాని నరేంద్ర మోడీతో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు భేటీ ముగిసింది. ఈ సమావేశంలో భాగంగా ఫిబ్రవరి ఒకటిన ప్రవేశపెట్టిన కేంద్ర వార్షిక బడ్జెట్ ప్రయోజనాలకు సంబంధించిన అంశాలు, కేంద్ర ప్రభుత్వ పథకాల్లో రాష్ట్ర సర్కారు వాటా, నిధులు కేటాయింపులపైనే ప్రధానంగా చర్చించారు. అదేవిధంగా పలు కీలక ప్రాజెక్టులపై చర్చ జరిగింది. రాష్ట్ర పరిస్థితులు, ఏపీ అభివృద్ధికి సహకారం వంటి అంశాలను సీఎం ప్రధాని మోడీ దృష్టికి తీసుకువెళ్లారు. అదేవిధంగా గత బడ్జెట్లో రాష్ట్రానికి కేటాయించిన అంశాలను ప్రస్తావించారని సమాచారం. రాజధాని అమరావతి నిర్మాణానికి గత మధ్యంతర బడ్జెట్లో కేటాయించిన పదిహేను వేల కోట్ల ఆర్థిక సాయం త్వరగా అందజేయాలని సీఎం చంద్రబాబు కోరారు. ఇక వైజాగ్ రైల్వే జోన్ శంకుస్థాపనకు రావాలని కూడా ఆహ్వానించినట్లుగా తెలుస్తోంది. రాష్ట్రానికి ఆయువు పట్టు అయిన పోలవరం నిర్మాణానికి సహకారం, వరద సెస్కు అనుమతి ఇవ్వాలని సీఎం చంద్రబాబు ప్రధాని మోడీని కోరగా ఆయన సావధానంగా విని సానుకూలంగా స్పందించారని సమాచారం.